అసలు నేను ఈ రోజున డైరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారికి అడగాలనుకుంటా ఉన్నా, మీరేమన్నా దగ్గులు పిండారీల్లాగా మూకల్ని ప్రోత్సహించి మీ ప్రత్యర్థుల ఆస్తుల్ని ధ్వంసం చేస్తూ, అట్లాగే సమాజంలో కానీ రైతాంగంలో కానీ భయాన్ని క్రియేట్ చేసి ఆ భయం మీద మీరు భవంతులు నిర్మించుకుంటామని అనుకుంటే, లేక అధికారాన్ని వెలగబెడతామనుకుంటే అది ఎప్పటికీ జరగదు. వైఎస్ఆర్సీపీ కార్యకర్త మీ దౌర్జన్యాన్ని చివరికంటా ఎదుర్కొంటా అని చెప్పాలనుకుంటా ఉన్నాం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని. వింటుంటే అసలు ఆశ్చర్యం కాదు, భయం వేస్తుంది మాకు. రాయలసీమ వాళ్ళుగా మాకు ఇవి మేము ఇట్లా ఊహించలే. ఇక్కడ బహుశా అక్కడ ప్లే చేసిన ఫోటోలు వీడియోలతోనే ఒక సినిమా తీయచ్చు ఈ రోజున. అసలు నాకు అర్థం కానిదంతా ఏంటంటే, ఇక్కడ ఇంతసేపు ఆలోచించినా కానీ అసలు ఆర్థిక మూలాల్ని దెబ్బతీయాలి, బలహీనపరచాలి, తద్వారా వైఎస్ఆర్సీపీ క్యాడర్ని భయపెట్టాలి, రేపొద్దున అడ్డం లేకుండా చూసుకోవాలని అట్లు చంద్రబాబు నాయుడు గారు కానీ చింతమనేని గారు కానీ అనుకుంటే అది వాళ్ళ భ్రమని మాత్రం చెప్పాలనుకుంటా ఉన్నా నేను. అసలు ఏం జరుగుతుంది Denduluru లో? రాష్ట్రమంతా గమనించాలి. పెట్రోల్ బంకులు ఉంటే పెట్రోల్ బంకులు ధ్వంసం, ఇండ్లు ధ్వంసం, కార్లు లేక ఆఖరికి బహుశా ఎంత కసి ఉందో కానీ కార్లేకి ఆ గుణపాలు దించడం, పచ్చడి చెట్లని నరికేయడం మేము చూసాం రాయలసీమలో, మా దగ్గర అంతరించిపోయింది దాదాపు అది. అంతే. ఇంకా ఆశ్చర్యం ఏంటంటే నాకు ఈ మధ్యకాలంలో పోలీసు వాళ్ళ గురించి ప్రత్యేకంగా మాట్లాడుకోవాలి. అయ్యా పోలీసు వారు ఎంత చక్కగా పనిచేస్తారు, మీరు చాలా స్వామి భక్తితో పనిచేస్తూ ఉన్నారు. ఈ రోజున పోలీసు వాళ్ళని నియంత్రిస్తున్నది, కమాండ్ చేస్తున్నది వాళ్ళ అధికారులు కాదు కానీ ఆ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలే అని చెప్పుకోవడానికి సిగ్గుపడతా ఉన్నా నేను. అరే మా abbaya chowdary గారి ఇంటి దగ్గరికి వచ్చి, మా abbaya chowdary గారి తోటలోకి వచ్చి ఆ గెలలు పీకడం, చెట్లు నరికే చెట్లు నరకడం, ఇంటి మీద రాళ్ళేయడం, వచ్చిన వాళ్ళని కొట్టడం, రక్త గాయాలతో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కానీ కూలీలు కానీ మన కళ్ళెదురుగా నిలబడ్డం, మీకు నిజంగా మీకు ఆ మాత్రం కొద్ది కూడా మీకు సిగ్గే లేదా పోలీసు వారు? మీ డిఎస్పీ గారు లేకుంటే మీ ఎస్ఐ గారినో చొక్కా పట్టుకొని లాగుతూ ఉన్నారే తెలుగుదేశం పార్టీ నాయకులు, మీకు ఏమాత్రం కూడా ఆ రోషం కానీ సోయ కానీ లేదా అని అడగా అనుకుంటా ఉన్నాం. మేమేమి ఇక్కడ మీరు పక్కకు పోండి మేము చూసుకుంటామని చెప్పడానికి సిద్ధంగా లేం. మీ పని మీరు చేయండి, అన్ని విషయాల్ని గుర్తుపెట్టుకుంటా ఉన్నాం.
ప్రతి ఒక్కరిని గుర్తుపెట్టుకుంటా ఉన్నాం. సాక్ష్యాలేంది, లైవ్ సాక్ష్యాలే ఉన్నాయి. ఇదిగో ఈ రోజున చాలా ఫోటోలు తీసిన పంపించ చౌదరి గారికి చాలా ఓపిక ఉంది. తెలుగుదేశం పార్టీ కండువాలు వేసుకొని వాళ్ళ నాయకులు మా నాయకుని దగ్గర ఇంటి దగ్గరకు వచ్చి వీరంగం ధ్వంసం చేయడం అన్నది ఇక్కడ కనిపిస్తూ ఉంది. పోలీసు వాళ్ళని చొక్కా పట్టుకొని నెట్టే విధంగా ఆ వీడియోలో చూసాం. ఇప్పటికైనా మీకు సోయి ఉండాలా, ఎవరి కోసం పనిచేస్తుందో అర్థం చేసుకోవాలా పోలీసు వారు. మీరు మీకు ఎమ్మెల్యే జీతాలు ఇయ్యడు. మీకు రేపొద్దున రాబోయేది జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. ఆ రోజున అన్ని లెక్కల్ని సరిచేసేదానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తా ఉన్నాం. మీరు అర్థం చేసుకోవాలా. మామూలుగా అక్కడ ఇక్కడ ఉంటుంది, పట్టుకొని కొట్టద్దండి కొట్టద్దండి అని అంటుంటాడు, మనల్ని పట్టుకుంటారు, వాడేమో మనల్ని కొడతా ఉంటాడు. అట్లా మన చౌదరి గారిని ఆయన వెనక్కి నెడతా ఉంటాడు. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు వాళ్ళ గూండాలేమో అక్కడ మా ధ్వంసం చేస్తూ ఉంటారు. ఇది ఏ విధంగా సమంజసం ఆలోచించుకొని కోరుతా ఉన్నా. మా చౌదరి గారు చాలా, మా చౌదరి ఫాలోవర్స్ చాలా అమాయకంగా మాట్లాడతారు, పోలీసు వాళ్ళు మాకు సాయం చేస్తున్నారండి అని. మీ సా మీ సాయం ధృతరాష్ట్ర కౌగిలిగా భావిస్తూ ఉన్నా నేను. మీ సాయం వలన మా చెట్లు నిలబడలే, మా ట్రాక్టర్ నిలబడలే, మా కార్యకర్తకి చేతికి కాలికి తలకయ్యే గాయాలు ఆపలే. మీ యొక్క వలన మాకేమీ లాభం లేకపోగా చివరికి మా ఇంటిలోకి మేము పోవడానికి కూడా మీరు బయటికి నెట్టేస్తే మా ఇంట్లోకి మా abbaya chowdary గారి ఇంట్లోకి ఆయన పోవడానికి కూడా కష్టపడాల్సిన పరిస్థితి. ఇందులో పెద్ద చెప్పుకునే కేసేముంది పోలీసు వారు. మీరు ఒక రోజు వస్తుంది, నిలబడి సమాధానం చెప్పుకునే రోజు ఖచ్చితంగా ఒక రోజు మన ముందుంది. డేస్ కౌంట్ చేసుకోని చెప్తా ఉన్నా అందరికి కూడా. అరే మా ఇంటి దగ్గరకు వచ్చి ఇక్కడ దౌర్జన్యం చేస్తే ఎత్తకపోయి లోపలేసి కేసు పెట్టాల్సింది పోయి మా వాళ్ళపైన కేసులు పెట్టే ప్రయత్నం చేస్తున్నారంటే మీ యొక్క ఎంత దిగజారిపోయిందో డిపార్ట్మెంట్ ఆలోచి బాధపడతా ఉన్నా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీసులకు మర్యాద ఉండేది, గౌరవం ఉండేది. ఈ రోజున మీరు అధికార పక్షానికి ఇంకే పదం వాడడం నాకు అర్థం కావడంలే. బహుశా మీరు అనుకుంటా ఉన్నారు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వమే, కూటమి పార్టీలే ప్రభుత్వం అని. మీరు ప్రభుత్వ అధికారులను గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నాం. ఏది ఏమైనా ఈ రోజున ఒక మాట చెప్పాలనుకుంటా ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ఏ వైసీపీ నాయకుడు కార్యకర్త ఒంటరి కాదు. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వైసీపీ కుటుంబం మొత్తం ఆ నాయకులకి ఆ కార్యకర్తకు అండగా నిలబడుతుంది. అది ఎంత కష్టమైనా ఎంత దూరమైనా సరే అందరం కలిసి ప్రయాణం చేస్తాం. ఈ విషయాన్ని ప్రత్యర్థులు గుర్తుపెట్టుకోవాలా. ఈ రోజున మీరు బాడుకు తెచ్చిన వాళ్ళతో కార్యక్రమాలు చేపిస్తే చేయగలిగింది ఏమీ లేదు. బాడుకొచ్చిన వాడు కనపడకుండా పోతాడు మళ్ళా.
జాగ్రత్తని మాత్రం చెప్పాలనుకుంటా ఉన్నా నేను. జాగ్రత్తగా ఉండండి. అన్ని విషయాలకు కూడా ఆఖరికి తగిన సమాధానం నేను స్పష్టంగా నమ్ముతా. మంచికి మంచి, చెడుకు చెడు, లెక్కల్ని సరిచేసే కాలం ఒక రోజు ఉంటుంది. ఆ రోజున లెక్కల్ని ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన సరిచేస్తాం. ఇప్పటికే నేను ప్రజల్ని కోరుతా ఉన్నా, మీరు ఇటువంటి దుర్మార్గుల అరాచకవాదుల యొక్క ఇన్ఫ్లుయెన్స్లో పడబాకండి, వాళ్ళకు భయపడబాకండి, వాళ్ళని తరిమి కొట్టాలి. ఆఖరికి ఇంత ప్రశాంతమైన పచ్చటి ప్రాంతాల్ని, రైతాంగం, వ్యవసాయం, సంతోషం, అట్లాగే అందరూ కలిసి బతికే ఈ ప్రాంతాల్ని కాపాడుకోవడం కోసం ఇటువంటి సంఘ విద్రోహ శక్తుల్ని, ఇటువంటి దుర్మార్గుల్ని తరిమి కొట్టాలని, రాజకీయంగా వాళ్ళని పక్కకు పెట్టాలని కోరుకుంటూ మరొక్కసారి చెప్తా ఉన్నాం, ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యుడు ఎవరు కూడా ఒంటరి కాదు. జగన్మోహన్ నాయకత్వాన రానున్న కాలంలో అందరం కలిసి ఉంటాం. ఇది ఒక కుటుంబం, ఒక రక్తం, ఇది పేగుబంధమని తెలియజేస్తా ఉన్నాను. వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.